నమస్తే, మీరందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. I'm going to win అనే శక్తివంతమైన సందేశం మీకు అందించే స్ఫూర్తి, ఆత్మవిశ్వాసం మరియు నమ్మకాన్ని గురించి తెలుసుకుందాం. జీవితం ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటుంది, కానీ మనలో ఉన్న అంకితభావం, ధైర్యం మరియు ఆత్మశక్తితో ఏదైనా సాధ్యం. ఇక ఆలస్యం చేయకుండా ఈ శక్తివంతమైన వీడియోను మొదలు పెట్టేద్దాం. మీ ప్రయాణం విజయవంతమవుతుంది.
నిర్ణయాత్మక క్షణం. మనమందరం దీనిని ఎదుర్కొంటాము. మన జీవితాల్లో ప్రతిదీ గాలిలో వేలాడుతున్నట్లు అనిపించే కీలకమైన సమయం ఇది. మీరు ప్రారంభ వద్ద ఉన్న అథ్లెట్ అయినా, ఎత్తైన శిఖరాన్ని ఎదుర్కొనుంటున్న పర్వతారోహకుడు అయినా, లేదా కూడలి వద్ద నిలబడి ఉన్న వ్యక్తి అయినా, ఈ క్షణం మనల్ని నిర్వచిస్తుంది. సందేహం మీ చెవిలో గుసగుసలాడే ఆ క్షణం. ఇది మీ సామర్థ్యాలు ప్రశ్నించే గొంతు, ప్రతి నిర్ణయాన్ని రెండుసార్లు ఆలోచించేలా చేస్తుంది. వెనక్కి తగ్గమని, వదులుకోమని, ఓటమిని అంగీకరించమని చెబుతుంది. అనిశ్చితి భారం అధికంగా ఉంటుంది, మిమ్మల్ని చిన్నవారిగా మరియు తక్కువగా భావిస్తుంది. సవాలు యొక్క బరువు క్రిందికి నొక్కుతుంది. ఇది కొండపైకి బరువైన బరువును మోయడం లాంటిది. ప్రతి అడుగు మునుపటి కంటే కష్టం. ఇది బరువుగా అనిపిస్తుంది, దాదాపు భరించలేనిది. పోరాటం నిజం మరియు నొప్పి స్పష్టంగా ఉంటుంది. కానీ ఈ క్షణంలో ఒక స్పార్క్ మండుతుంది. హాష్ మరియు దుజ్జో సంకల్పం యొక్క చిన్న మంట మండటం ప్రారంభమవుతుంది. చీకటికి వ్యతిరేకంగా ధిక్కారం యొక్క మెరుపు. ఇది ఆరిపోవడానికి నిరాకరించే అంతర్గత బలం. ఇక్కడే చాంపియన్లు పుడతారు. కష్టాల కొలిమిలో వారు లేస్తారు. భయం లేనప్పుడు కాదు, దానిని ఎదుర్కొన్నప్పుడు. నిజమైన ధైర్యం సందేహం మరియు భయం యొక్క మంటల్లోనే తయారవుతుంది, బలంగా మరియు మరింత స్థితిస్థాపకంగా ఉద్భవిస్తుంది. విజయానికి మార్గం చాలా అరుదుగా సువాసయంగా ఉంటుంది. ఇది మలుపులు తిరుగుతుంది, తరచుగా మిమ్మల్ని అత్యంత ప్రమాదకరమైన ప్రాంతాల గుండా నడిపిస్తుంది. ముందుకు వేసే ప్రతి అడుగు ప్రకృతి శక్తులకు వ్యతిరేకంగా పోరాటంలా మీ ఓర్పు మరియు సంకల్ప శక్తికి పరీక్షలా అనిపిస్తుంది. ఇది సవాళ్ల యొక్క నిర్విరామ తుఫాను. ఆకాశం చీకటిగా మారుతుంది మరియు తుఫాను కుండపోత వర్షం మరియు మెరుపులతో మీ హృదయంలో భయాన్ని కలిగిస్తుంది. అడ్డంకులు అధిగమించలేనివిగా అనిపిస్తాయి మరియు ప్రయాణం ఎప్పటికీ ముగియదు. ప్రతి వలయం మంచు ముక్కలాగా కొడుతుంది. ప్రతి అడ్డంకి మీ జ్వాలను ఆర్పివేసేలా బలమైన గాలిలా ఉంటుంది. చలి మీ సంకల్పాన్ని కొరుకుతుంది మరియు గాలి కూతలు కూస్తుంది, మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తుంది. కానీ మీరు లోపలి అగ్నిచే నడిపించబడి ముందుకు సాగుతారు. మీరు తడబడొచ్చు, మీరు పడిపోవచ్చు. మీ కింద నేల అసమానంగా ఉంటుంది మరియు మార్గం అనే గుంతలతో నిండి ఉంటుంది.
ప్రతి తప్పుడు అడుగు ఒక పాఠం, ప్రతి పతనం బలంగా లేవడానికి ఒక అవకాశం. నొప్పి నిజం, కానీ అభివృద్ధి కూడా నిజం. ఎక్కడం కష్టం, భూభాగం కఠినమైనది. ప్రతి ఆరోహణ మీ దృఢ సంకల్పానికి నిదర్శనం. రోడ్డు పదునైనవి, మార్గం నిటారుగా ఉంటుంది, కానీ ప్రతి అడుగుతో మీరు శిఖరానికి దగ్గరవుతారు. ప్రయాణం కఠినమైనది, కానీ ప నుండి వక్షం విలువైనది. కానీ మీరు ఒంటరిగా లేరు. చుట్టూ చూడండి. ఈ మార్గంలో ఇతరులు కూడా ఉన్నారు, వారి స్వంత తుఫానులను ఎదుర్కొంటున్నారు. కలిసి మీరు బలం మరియు స్థితిస్థాపకత యొక్క సమితిని ఏర్పరుస్తారు. మీరు ఒకరికొకరు మద్దతు ఇస్తారు, భారాన్ని పంచుకుంటారు మరియు విజయాలను జరుపుకుంటారు, అవి ఎంత చిన్నవైనప్పటికీ. ఇతరులు వారి స్వంత యుద్ధాలు చేస్తారు, వారి స్థితిస్థాపకత మీదే ప్రతిధ్వనిస్తుంది. వారి కళ్ళు మిమ్మల్ని ప్రేరేపిస్తాయి, వారి ధైర్యం మీ స్వంతానికి ఇంధనమిస్తుంది. వారి కళ్ళలో మీరు మీ స్వంత పోరాటాలు మరియు విజయాల ప్రతిబింబాలను చూస్తారు. మీరు పెద్ద దానిలో భాగం, గొప్పతనం వైపు సమిష్టి ప్రయాణం. వారి బలం మీ స్వంతానికి ఇంధనం ఇస్తుంది, చీకటి గంటలో కూడా ఆశ మెరుస్తుందని గుర్తు చేస్తుంది. మీరు ఏర్పరచుకునే బంధాలు విడదీయరాని మద్దతు స్థిరంగా ఉంటుంది. కలిసి మరి వీరు బలంగా, మరింత స్థితిస్థాపకంగా మరియు తర్వాత ఏమి వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఏ పోరాటం, ఈ నొప్పి, ఇది మీలో విద్యారండాన్ని సృష్టిస్తుంది. అగ్నితో లోహాన్ని తయారు చేసే కమ్మరి వలె ప్రతి సవాలు మిమ్మల్ని ఆకృతి చేస్తుంది, ప్రతి కష్టం మిమ్మల్ని బలపరుస్తుంది. మీరు తుఫాను నుండి బయటపడతారు, మనుగడ సాగించడమే కాదు, వృద్ధి చెందుతారు, జమాన స్ఫూర్తితో మరియు ఆగని హృదయంతో. అప్పుడు ఒక మార్పు సంభవిస్తుంది. ప్రతి పతనం, ప్రతి తప్పుడు అడుగు నుండి నేర్చుకున్న పాఠాలు దృఢమైన సంకల్పంగా మారుతాయి. మీరు మీ పోరాటాల బూడిద నుండి బలంగా లేస్తారు. ఓటమి యొక్క కునుకు గుర్తుందా? ఇది ఇకపై పక్షవాతం కలిగించదు, ఇది మిమ్మల్ని ఇంధనంగా మారుస్తుంది. వలయంపై ఇది విజయం కోసం తీరని దాహంగా మారుతుంది. ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టిన ఈ వ్యక్తి మీరు కాదు. మిమ్మల్ని పరీక్షించారు, సంస్కరించారు మరియు మీరు బలంగా ఉద్భవించారు. ఇప్పుడు సందేహం అచంచలమైన నమ్మకంగా మారుతుంది. ప్రయాణం చాలా కాలం మరియు కష్టతరమైంది, లెక్కలేని అడ్డంకులు మరియు అనిశ్చితి క్షణాలతో నిండి ఉంది. కానీ సంకల్పం మరియు ప్రయత్నం ద్వారా మీ దారిలో నిలిచిన ప్రతి సవాలును మీరు అధిగమించారు. మీరు కొత్త స్పష్టతతో శిఖరాన్ని చూస్తారు. ఒకప్పుడు అధిగమించలేనిదిగా అనిపించిన మార్గం ఇప్పుడు మీ వెనుక ఉంది, మీ బలం మరియు పట్టుదలకు నిదర్శనం. మీరు వేసిన ప్రతి అడుగు, మీరు తీసుకున్న ప్రతి నిర్ణయం మిమ్మల్ని విజయ క్షణానికి దారితీసింది. ఒకప్పుడు కూతలు కూసే ప్రత్యర్థి అయిన గాలి ఇప్పుడు విజయ సందేశాన్ని మోసుకెత్తుంది. ఇది మీ విజయాల కథలను, మీరు పోరాడి గెలిచిన యుద్ధాల గురించి గుసగుసలాడుతుంది.
ఇది ఇకపై భయపడాల్సిన శక్తి కాదు, మీ స్థితిస్థాపకత మరియు ధైర్యానికి గుర్తు చేస్తుంది. విజయం ఇక దూరపు ఆశ కాదు, ఇది మీ అవగాహనలో ఒక స్పష్టమైన వాస్తవికత. మీరు దానిని మీ ఉనికి యొక్క ప్రతి ఫైబర్లో అనుభూతి చెందొచ్చు. మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తివంతమైన విజయం యొక్క పెరుగుదల. మీరు ముందుకు సాగుతారు. ప్రతి అడుగు వెయ్యి యుద్ధాలు చేసి గెలిచిన అగ్నితో నిండి ఉంటుంది. మీ పోరాటాల జ్ఞాపకాలు మీ సంకల్పానికి ఇంధనాన్నిస్తాయి. మీరు కలిగి ఉన్న బలాన్ని మీకు గుర్తు చేస్తాయి. ప్రపంచం ఈ క్షణానికి కుంచించుకుపోతుంది, మీకు సరిగ్గా చెందిన దాన్ని పొందడంపై ఈ ఏకైక దృష్టి. ముందున్న లక్ష్యం, మీకోసం వేచి ఉన్న విజయం తప్ప మరేమీ ముఖ్యం కాదు. మరియు ఉత్సాహంతో మీరు చివరి అవరోధాన్ని ఎదుస్తారు విజయవంతంగా. మీ కష్టమైన పని మరియు అంకితభావం యొక్క పరాకాష్ఠ ఈ క్షణంలో గ్రహించబడుతుంది. విజయం ఇదే, దానిని పొందండి. మీరు ఈ క్షణాన్ని సంపాదించుకున్నందున గర్వంగా నిలబడండి. మీరు ఆయన పనిను ప్రపంచం చూడవండి. దానిని స్వంతం చేసుకోండి. మీరు దానిని సంపాదించారు. చెమట యొక్క ప్రతి చుక్క, ప్రతి ప్రయత్నం ఈ అద్భుతమైన విజయానికి దారితీసింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీ కథతో ప్రపంచాన్ని ప్రేరేపించండి. మీ ప్రయాణం, మీ పోరాటాలు మరియు మీ విజయాలను పంచుకోండి. మీ విజయం ఇతరులు అనుసరించడానికి ఆశ మరియు.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.